గుడ్ ఈవినింగ్ అత్తయ్య గారు.
ఏమిటయ్యా రాఘవ, మరీ ఇంత ఆలస్యంగా ఇంటికి రావడం?
ఏమి లేదు అత్తయ్య గారు.
నీ పక్కనున్నదెవరు? ఆడపిల్లలా ఉంది. ఇలా వెళ్తుల్లోకి రామ్మా.
ఓమ్మా.
ఆడపిల్లే, అందంగా ఉంది కూడాను.
అవునండి అవునండి.
అయ్యో అయ్యో, మర్యాదస్తులు కదా అని గది అద్దెకిస్తే ఇలా అమ్మాయిలు వెంట పెట్టుకొస్తావా?
ఏమైంది?
అదేం పనయ్యా?
అదే అత్తయ్య గారు, వారు నేను, నేను వారు.
అలా నీళ్లు రావలకు. నువ్వు బ్రహ్మచారి, నీకు పెళ్లి కాలేదు.
అవునండి అవునండి.
ఏ అమ్మాయి, మరి నీకు? నీకు కాలేదు. ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంతే.
అది కాదండి, ఆయన నన్ను.
నేను విన్నా, నువ్వే అతని మేనత్త కూతురు అటమ్మా.
కరెక్ట్ అత్తయ్య గారు, వారు నాకు వేలు విడిచిన మేనత్త కూతురు.
ఏమిటంటే మళ్ళీ చెప్పు.
అదే అదే కాకపోవడం ఏంటండి?
కాదండి,
అవునండి, ఈవిడ నాకు వేలు విడిచిన మేనత్త కూతురండి. కాలు విరిగిపోయి మా మామగారు ఆరు నెలల క్రితమే మరణించారండి. కోర్టు పనులు చూసుకుంటూ ఈవిడ కోలవెల్లిలో ఉండిపోయింది. ఇప్పుడు ఉద్యోగం వచ్చేసింది కదండి, తీసుకొచ్చాను.
ఇలా అయితే ఇన్నాళ్ళు నిన్ను గదిలో వండిచ్చేదానే కాదు.
అదేంటి అత్తయ్య గారు?
అవునయ్యా, కష్టాల్లో ఉన్న ఆడపిల్లని కోల వెన్నుల్లో వదిలేసి నువ్వు ఇక్కడ పూల రంగల్లా ఈ గదిలో కులుకుతూ కూర్చుంటావా? మేనమామ కూతురు సగం పెళ్ళాం కింద లెక్క తెలుసా? మావారు నాకు మేనమామ కొడుకే. చిన్నప్పటి నుంచి నన్ను భుజాన వేసుకు తిరిగేవారు.
భుజాన ఒళ్ళు అనుకున్నాను.
సరి సరి, ఇప్పటికైనా బుద్ధి వచ్చి తీసుకొచ్చా, ఇక వెళ్ళండి లోపలికి.
అలాగే అత్తయ్య గారు.
చూడమ్మా, బావ కదా అని మరీ నెత్తికెక్కించుకో. ఈసారి నిన్ను వదిలొస్తే మా వారికి నేను చేసినట్టు పెట్టు, రోగం కుదురుతుంది. పొద్దుపోయింది, ఇక లోపలికి వెళ్ళండి.
Thanks అత్తగారు, చాలా thanks.
అండి, లోపలికి వెళ్ళగానే పది కొబ్బరికాయలు కొట్టుకోండి, త్వరగా వదిలేసింది. మీ అదృష్టం ఇవ్వాలి. రండి మేనత్త కూతురు గారు, రండి.